Hi, welcome to Chetana Media. Covid నియంత్రణకు వ్యాక్సిన్ మరో 6 నెలల్లో లేక సంవత్సరంలో వస్తుంది. ఆ తర్వాత పరిస్థితులు సాధారణ దశకు చేరుకుంటాయని నమ్ముతున్న ఆశావహులకు ప్రపంచంలోనే అతిపెద్ద వ్యాక్సిన్ తయారీదారు అయిన Serum Institute of India CEO Adar Poonawalla shock ఇచ్చారు. కేంద్ర ఆరోగ్య మంత్రి హర్షవర్ధన్ వ్యాక్సిన్ 2021 సంవత్సరం మొదటి క్వార్టర్లో అందుబాటులోకి వస్తుందని చెప్పిన మరురోజే పూనావాలా ఈ ప్రకటన చేయడం విశేషం. 2 రోజుల క్రితం ఫైనాన్షియల్ టైమ్స్ దినపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పూనావాలా మాట్లాడుతూ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి కోవిడ్ వ్యాక్సిన్ చేరాలంటే ఖచ్చితంగా 4 ఏళ్లు ఆగాల్సిందే అన్నారు. సీరం ఇన్స్టిట్యూట్ సీరం ఉత్పత్తి చేస్తోన్న టీకాలను 170 దేశాలు వాడుతున్నాయి. డిప్తీరియా, టెటానస్, కోరింత దగ్గు, పోలియో, బిసిజీ, హెపటైటిస్ బి, తట్టు, గవదబిళ్లలు, హిబ్, రుబెల్లా, పాము కాటు ఇలా ఎన్నో ప్రాణాంతక వ్యాధులకు సంవత్సరానికి 1.5 బిలియన్ డోసుల వ్యాక్సిన్లు తయారు చేసి సీరం ప్రపంచానికి అందిస్తోంది. అన్ని దేశాలను వణికిస్తున్న కరోనా కారణంగా గత 6 నెలలుగా అందరూ లాక్డౌన్తో ఇళ్లకే పరిమితమైతే పూణేలో ఉన్న సీరం ఇన్స్టిట్యూట్ మాత్రం కరోనాకు విరుగుడుగా వ్యాక్సిన్ వృద్ధి చేయడానికి 24 గంటలు పనిచేస్తూనే ఉంది. 150 ఎకరాల్లో విస్తరించిన సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా క్యాంపస్లో వందల మంది కరోనాకు వ్యాక్సిన్ అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో 2 షిఫ్టులలో పనిచేస్తున్నారు. వ్యాక్సిన్ వృద్ధి కోసం వివిధ దేశాలలో కృషి చేస్తున్న Oxford University, AstraZeneca, Codagenix, Novavax, Themis వంటి అంతర్జాతీయ ఔషధ సంస్థలు వ్యాక్సిన్ ఉత్పత్తి కోసం సీరంతో భాగస్వాములు కావడానికి క్యూ కట్టాయి. స్పుత్నిక్ వ్యాక్సిన్ తయారు చేస్తున్న రష్యాకు చెందిన గమలేయా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్తో కూడా భాగస్వామ్యం కోసం సీరం చర్చలు జరుపుతోంది. కోవిడ్ వ్యాక్సిన్కి సంబంధించి ఎప్పటికప్పుడు తాజా పరిణామాలను అటు ప్రధానమంత్రి కార్యాలయానికి, ఇటు ప్రపంచ ఆరోగ్య సంస్థలకు తెలియజేసే adar poonawalla ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ ఎంత త్వరగా కోవిడ్ వ్యాక్సిన్ తీసుకుంటామని ఎదురుచూస్తున్నారని, అయితే 2 డోసులలో ఇవ్వాల్సిన ఈ వ్యాక్సిన్ అందరికీ అందించేసరికి 4-5 ఏళ్లు ఖచ్చితంగా పడుతుందని చెప్పారు. నెలకు 50 లక్షల కరోనా వైరస్ టీకాల ఉత్పత్తే లక్ష్యంగా శ్రమిస్తున్న సీరం ఇన్స్టిట్యూట్ మొత్తం 1 బిలియన్ డోసులను లక్ష్యంగా పెట్టుకుంది. అందులో 50% భారతీయుల కోసమే అని చెబుతోంది. వ్యాక్సిన్కు అన్ని రకాల అనుమతులు పొందాక మొదట ఎవరికైతే అత్యవసరమో వారికే అందించబడుతుందని, కొంతమంది చెబుతున్నట్టు ప్రజల కొనుగోలు శక్తి సమస్య కాదని adar poonawalla తెలిపారు. వ్యాక్సిన్ అనుమతులు తెచ్చుకోవడంతో అంతా అయిపోదని, దాని భద్రత, కోల్డ్ స్టోరేజ్ వసతులు, ఖర్చు, తయారీ ఖర్చు వంటివి కూడా ముఖ్యమేనని వివరించారు. పూనావాలా ఇంటర్వ్యూకు ఒకరోజు ముందు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి హర్షవర్ధన్ కోవిడ్ వ్యాక్సిన్ పురోగతిపై వివరాలు తెలియజేశారు. వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చాక కేంద్ర ప్రభుత్వం అత్యవసర అనుమతులు మంజూరు చేయడానికి సిద్ధంగా ఉందని ఆయన చెప్పారు. ముఖ్యంగా వృద్ధులకు, అలాగే కోవిడ్ ప్రమాదానికి దగ్గరగా ఉండే వైద్యులకు, పారిశుద్ధ్య కార్మికులకు, ఇతరులకు త్వరితగతిన అందించే ఏర్పాట్లు చేస్తున్నామని హర్షవర్ధన్ తెలిపారు. వ్యాక్సిన్ పనిచేస్తుందో లేదో అన్న సందేహం పెట్టుకోవద్దని, కావాలంటే ప్రజలకు నమ్మకం కుదరడానికి తానే ముందు ఆ వ్యాక్సిన్ను వేయించుకుంటా అన్నారు. astrazeneca తో కుదిరిన ఒప్పందంలో $3కే వ్యాక్సిన్ తయారు చేసి 68 దేశాలకు అందించడానికి సీరం ఇన్స్టిట్యూట్ ఒప్పుకుంది. అలాగే నోవావాక్స్తో కుదుర్చుకున్న ఒప్పందంలో 92 దేశాలకు వ్యాక్సిన్ అందించడానికి అంగీకారం చేసుకుంది. వెంటనే కాకపోయినా మరో 6 నెలల్లో లేదా ఒక ఏడాదిలో వ్యాక్సిన్ వస్తుంది అని ఆశ పెట్టుకున్న అనేక మందికి ఈ వార్త ఒక షాకే.